సింహాయ నమః. కృష్ణాయ వాసుదేవాయ వెంకటేశ్వరాయ శ్రీనివాసాయ మంగళం. ఆ బిల్వమేమ స్వామి మీద. ఓం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
వద్దు.
ఉమయా సహ దేవే చ నందివాహనమేహ చ భస్మలేపన సర్వాంగం ఏకబిల్వం శివార్పణం. ఓం నమః శివాయ. హర హర మహదేవ శంభో శంకర నమో పార్వతీపతయే నమః. శ్రీమాత్రే నమః. అంతా వేసేయండి, ఇంకా అంతా వేసేయండి. ఆ పూలు కూడా పెట్టండి అమ్మా. అవి
ఇంకొకటి పీస్ అన్నం వాడ కింద ఉంది, దాని కింద
అన్ని కట్టాల్సినవి విన్నామమ్మా.
అట్లా
అన్నంలో మామూలు
ఇస్తారులే చిన్న
పూజ చేసిన తర్వాత కట్టుకోమని వాళ్ళు వస్తే కట్టేస్తారు.
అవి పెట్టా.
ఈ ఆకు పెట్టినా
ఏదైనా సరే ఆకు వేయండి, కొత్తగా పెట్టాకండి.
అంటే అవి మామూలుగా ఆకులు ఉన్నాయి
తమలపాకులు.
ఫ్రిడ్జ్లో ఆకులు ఉన్నాయి పైన, అవి వద్దులే. బయటికి పోనీకి రాదు, ఇదే కూర్చో.
చిన్నోడు కూసేపు కూర్చో, స్వామి పూజ అయిపోయినాక
కట్టేటివి నాలుగే
మళ్ళీ నైద్యాలు ఏం కావాలరా?
ఉన్నాయి కదండి, ఇదే ఉన్నాయి కదా. ఎన్ని పెడతావు ఆడ? దాంట్లో రెండు దాంట్లో రెండు పెట్టు.
ఒకటి
ఇది అక్కడ
అక్షంతలు పట్టుకున్న చేతిన. ఓం శివాయ గౌరీవదనారవిందాయ శ్రీనీలకంఠాయ వృషభధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. ఓం సర్వమంగళ మాంగళ్యే త్రివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. అమ్మవారి మీద వేసి నమస్కారం చేసుకో. ఓం శ్రీమాత్రే నమః.
కూర్చోవాలా ఇడే ఉండు, దాన్ని కట్టించుకునే పోదు. అన్నీ ఆడే పైన ఉంది.
అక్షంతలు తీసుకోమా.
Five, six, seven, eight, nine.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారిని తీసుకొని నమస్కారం చేసుకోండి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః.
ఇది పెట్టి చెక్ అనింది, నాకు అర్థమయ్యలేదు.
ఇంకా ఎవరికి కట్టాలమ్మా? కట్టే వాళ్ళకు
పోనీ అనింది.
దా బాబు కూర్చోండి, లేకపోతే ఇక్కడ కూర్చో. ఇదే
అక్క అన్న వస్తాడేమో వస్తాడు.
హలో,
ఇదే
మదనంటే అడుగు వస్తున్నారు.
చిన్న ఇట్లా అవి చిన్నవి
ఎవరు?
అది చిన్న
కట్టేకి దారాలు కట్టుకునేకి వస్తారేమో అడగాలి.
ఉన్నాం. మధు వస్తారంటే
బాగా
స్నానం చేస్తే ఉంది.
వస్తున్నాం, మేము ఊరికి వస్తున్నాం అమ్మాయి, ఊరికి వస్తున్నాం ఇప్పుడు అంటే.
ఇవి అవి రెండు పాల దారాలు.
చక్కెర అన్నం పెట్టుకునేది అవన్నీ ఆడే బాగా
పానీ కూడా తెలిసాత పారిపోతుంది.
మాకే ఒకసారి కట్టుకుంటే వదిలే రోజు దారాలు మేము మాకేడ మరి కాదు, మాకు వచ్చిన కోడలు ఎట్లుంటుందో ఏమో ఏడ మరి.
నాని అని పిలుచుమా.
అన్నట్టు మీరు అన్న అన్న
వదిలేం బాయ్.
పట్టుకో.
పలికిన నాయన వద్దులే, దొరికినట్టు అంటే తప్పదు కానీ సపరేట్ అంటే ఇంకా
ఎక్కడ పెట్టాలి? ఇక్కడే పెట్టాలా?
ఆడబెట్టండి. ఆ పూలు ఇట్లా జరిపి ప్లేట్లు రెండు పెట్టండి అమ్మా. ఇట్లా మూడు సార్లు తిప్పి అట్లా పెట్టండి, పెట్టండి అట్లా.
ఇస్తారా ఎవరు?
ఈ నీళ్ళు ఇట్లా తిప్పి మూడు సార్లు అమ్మవారి మీద నైవేద్యం, దీపం ధూపం నైవేద్యం తిప్పండి మూడు మూడు సార్లు అట్లా. అట్లా అమ్మవారి మీద వదలండి. దీపం ధూపం నైవేద్యం సమర్పయామిని. దారీకేల దీపధూప నైవేద్యం సమర్పయామిని. భక్ష్యం లేద్యం సోభ్యం సమర్పయామిని. దీపధూప నైవేద్యం సమర్పయామిని. ధూపం ఆగ్రాపయామిని. శ్రీమాత్రే నమః. మహాలక్ష్మీదేవి. టెంకాయ కొట్టండి. మీరు ఒకటి కొడతారా రెండు కొడతారా కొట్టండి. కొట్టి పంచామృతంలో పోయండి. మరసంగా పూల ప్లేట్ పైకి ఎత్తి పెట్టుకొని ఇక్కడ తర్వాత పెట్టుకోండి మళ్ళీ అట్లా. ఆ పూలు కూడా తీసి పెట్టండి కొంతసేపు. చిన్నోడు ఏం పేరు నీ పేరు? పోలమ్మా. ఓం శివాయ గౌరీవదనారవిందాయ శ్రీనీలకంఠాయ విషహద్వషాయ తస్మై శిఖారాయ నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమో పార్వతీపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. బుడ్డోడా పేరు చెప్పవా? పేరు చెప్పవా?
స్వామి తీసి మొక్కు.
లే.
దీర్ఘాయుష్మాన్.
కొట్టాలి వద్దు వద్దు
కొట్టేసైనా కొట్టేసేం కాదు.
కలవస్ ఎలా మంచిది.
కుళ్ళిపోయింది అది లోపల, మంచిదేనా? సరే.
అమ్మ తాత నాయన
ఇంకా పిల్లోడు వస్తే కడుతుంది దారము. చిన్న పిల్లోడేమో వస్తాడా?
పెద్దోడు
దేవుడున్నాడా?
నాని కానీ
అవునా? సరేలే, వస్తున్నా నేనైతే వస్తున్నా.
చూసుకుంటున్నా
మా
చూసుకుంటా ఒకసారి.
మా అమ్మ కాదు, మా నాయన కాదబ్బా, మీ తాతనే. నువ్వంటే ఇష్టం అంట పెద్ద మనవడని గొప్పలు గొప్పలు చెప్పుకుంటున్నాడు మీ తాత అందరి దగ్గర. మా గురించి ఏం చెప్పుకుంటలేడు.
తీసేయమంటుంది.
బాబు వస్తుంటే కట్టినాడు.
ఎంత బాగా.
ఓం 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 తపం ఓం నిత్యం ఓం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. శ్రీ పార్వతీ పరమేశ్వర
రేయ్ స్వామి కాడ కూర్చో,
రా.
సిద్ధార్థం శ్రీ శివా సుభ బుజ్జి ఇట్లా దారం కట్టించుకున్నానా?
ఇక్కడికి రా.
కూర్చో.
కూర్చో, అక్షంతలు తీసుకున్నా.
కూర్చో, ఆడ కూర్చో. సరే, పట్టుకో.
ఏం పేరు నీ పేరు?
నీరజ్.
నీరజ్. ఎక్కడ పోయింటివమ్మా?
ఎక్కడ పెట్టి
స్వామి దగ్గర కూర్చోవాలా?
అవతలికి.
అవతల పోయింటివా?
ఆడపల్లికి.
ఎన్నో క్లాసు?
ఎస్కేజీ.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
పండగ
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
పండగ
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమో పార్వతీపతయే నమః.
పండగ గౌరీ గౌరమ్మ పండగ.
అమ్మ మీద వేసి మొక్కు, అట్లా తిరిగి రా. పోన్లే పోన్లే పోన్లే, చిన్న పిల్లలు ఏం చేసినాయి మొక్కు. ఇట్లా కూర్చో, కూర్చున్నాను
యుద్ధాలు కూర్చో.
కాదురా, రావులా.
అట్లా.
చాలే పిల్లలు, మధ్యలో వస్తుంది.
ఓం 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 తపం ఓం నిత్యం ఓం.